హాయ్ అండి, నేను మీ Siri Siva. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి బీరకాయ తీగూర చేస్తున్నానండి. France వేసి రొయ్యలు వేసి తీగూర అయితే చేస్తున్నానండి. చూడండి, రొయ్యలు అయితే కేజీ తీసుకున్నాను. ఇవి వచ్చేసి పైన మేత తింటుంది కదండి అది, దాన్ని వచ్చేసి పిన్నీస్ తీసుకొని పైన పొట్ట దగ్గర నుంచి లాగితే వచ్చేస్తుందండి. మొత్తానికి అవైతే తీసేసాను. అవి ఉంటే ఆరోగ్యానికి మంచిది కాదండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వాటర్ పోసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చానండి. అవి కొంచెం ఉడికినాయి అని తెలిసిన తర్వాత ఇవి వచ్చేసి పచ్చివే వేసేసుకుందామండి. బాగా ఉడికిపోయాయి చూసారా, మరీ అయితే ఏం ఉడకలేదులేండి. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో వేసేసుకుందాము. రొయ్యలైతే వేసేసి బాగా కొంచెం నీరు ఊరుతాయి కదండి. రొయ్యలు వేసేసుకున్న తర్వాత నీళ్ళు అయితే కొంచెం బాగా ఊరుతాయండి. అప్పుడైతే మనము కొంచెం మిరప్పొడి, పసుపు పొడి, ఉప్పు రెండు వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ ఇంకా ఇంకా ఉండాలని కోరుకుంటున్నానండి. మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. నీళ్ళైతే వచ్చేసాయి చూసారా. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుందాము. కొంచెం కలపెట్టుకుందామండి. ఇంటి దగ్గర అయితే పని చేసుకో ఉన్నారండి, సౌండ్లన్నీ వినొస్తూ ఉంటాయి. ఇంట్లో అయితే ఇంకా సెలవులు ఇచ్చేసారు కదా పిల్లలకి, ఇంట్లోనే ఉన్నారు. టీవీ ఆపమంటే ఆపట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వనాటికి కుదరట్లేదండి. డైరెక్ట్గా చెప్దామన్నా కానీ టీవీ ఆన్ చేసేస్తారు పిల్లలు, అందుకని చెప్పి డైరెక్ట్గా ఇవ్వడానికి కుదరట్లేదు. వాయిస్ ఓవర్ కూడా కష్టమైపోతుంది. డిస్టర్బెన్స్ ఉంటే ఏమీ అనుకోవద్దండి. ఇప్పుడు వచ్చేసి కారం వేసేసాను, సాల్ట్ కూడా వేసానండి. దాంట్లోకి అయితే ఒక టమాటా, ఒక హాఫ్ ఎర్రగడ్డ అయితే తీసుకున్నానండి.
బాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాము. పిల్లలకైతే ఇంకా సెలవులు ఇచ్చేసారు కదండి, అస్సలు ఎగలేము వాళ్ళతో. ఇదైతే తీసేసానండి. టీవీ అయితే అస్సలు ఉండలేరు చూడకుండా. ఇప్పుడు వచ్చేసి పెనం పెట్టుకుందామండి. ఒక స్టవ్ మీద అన్నం అయితే పెట్టున్నాను, ఇంకో స్టవ్ మీద వచ్చేసి రొయ్యలు బీరకాయ రెండు ఉడుకుతున్నాయి. ఇంకో స్టవ్ మీద వచ్చేసి నూనె పెట్టుకుందామండి. పెట్టుకొని దాంట్లో ఆవాలు వేసుకుందాము. ఆవాలు వేసిన తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ వేసుకుందామండి. ఎర్రగడ్డ బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి బాగా. అప్పుడైతే టేస్ట్ బాగుంటుందండి. కర్రీ అయితే బాగుండింది, సూపర్గా ఉండిందండి టేస్ట్ అయితే. మా పాప అయితే రొయ్యలు మాత్రమే ఏరుకొని తింటుందండి. ఇలా వేయించుకున్న తర్వాత టమోటా అయితే వేసేసుకుందాము. వేసేసుకొని అది కూడా బాగా మగ్గాలండి. బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే చేసి పెట్టేసుకున్నానండి. దీన్ని అయితే మీకు చూపించలేదు, ముందే వేసి పెట్టేస్తున్నాను. అయితే కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకున్న తర్వాత బాగా వాడి చేసుకుందాము. వాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఆల్రెడీ మీకు తెలుసు కదండి. ధనియాలు పట్టా మొగ్గ రెండు బాగా మిక్సీకి పట్టేసుకొని తర్వాత దాంట్లో తెల్లగడ్డ అల్లము రెండు వేసి కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా చేసి పెట్టుకున్నాము. దాన్ని ఆ మిశ్రమమేనండి అది. అది వచ్చేసి వేసేసాను. వేసేసిన తర్వాత బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుందామండి. పచ్చివాసన పోతేనే కర్రీ బాగుంటుందండి. బాగా వేయించేసాను. దీన్ని వచ్చేసి పక్కకు పెట్టుకొని దాంట్లో దాంట్లో పోసుకుందామండి. రొయ్యల మిశ్రమంలో పోసుకుందాము. అల్లం వెల్లుల్లి అంటే కొంచెం మాడుతుందండి, మాడకుండా అయితే అస్సలు ఉండదు.
దాన్ని అయితే మళ్ళీ పోసుకొని వాటర్ పోసేసుకొని దాంట్లో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లో అయితే కారం సరిపోలేదండి, నేను మళ్ళీ వేసాను కారం అయితే. అప్పుడైతే టేస్ట్ సరిపోయింది, బాగుండింది. కొంచెం సేపు గబగబా అనిపించుకుందాము. కొంచెం ఉడికితే దాంట్లోకి మసాలా పట్టాలి కదండి రొయ్యల్లోకి, అందుకని చెప్పి కాసేపు ఒక టూ మినిట్స్ అలాగా ఉడికించుకుందాము. అప్పుడైతే బాగా పట్టుద్ది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి ప్లీజ్. రెండు నిమిషాలు అయితే అయిందండి. చూసారా ఎలా ఉడుకుతూ ఉందో, సరిపోయింది. ఇంతే, ఈ స్టేజ్లో చాలండి. కొందరు చిక్కగా అయితే చేసుకుంటారు, మా వారికి అయితే చిక్కగా ఇష్టం ఉండదండి, అందుకని నేను పులుసు పులుసుగానే దించేస్తాను. అంతే అండి, రెడీ అయిపోయింది.
Okay friends, thank you for watching. Thank you. Bye friends.